హలో అండి, welcome back to our channel KK arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శైలజ. ఈరోజైతే మంచి హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు తప్పకుండా. అంత హెల్దీ రెసిపీ కూడా ఒకసారి వీడియో చివరి వరకు చూసేయండి, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే నాతో షేర్ చేయండి. ఇలా ముందుగా పిండి కలపడానికి వాటర్ని బాయిల్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రాగి పిండి తీసుకుంటున్నాను. నేను ఒక కప్పున్నర రాగి పిండి తీసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. అందులో బాయిల్ చేసిన వాటర్ వేసుకొని ఇలా గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే చెయ్యి కాలుతుంది, ఖచ్చితంగా గరిటెతో కలుపుకోండి. ఇలా మొత్తం పిండిని కూడా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎంతైతే పడతాయో అన్ని పోసుకొని ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుకొని మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. ఒక కప్పు పచ్చి కొబ్బరిని, అలాగే దానిలో ఒక అరకప్పు పల్లీలు, ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నాను. దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోండి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేయండి. దానిలో గ్రైండ్ చేసిన పేస్ట్ని వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇది మనకి ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మనం అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ని ఇంకా హెల్తీగా చేసుకోవడం కోసం డ్రై ఫ్రూట్స్ని అయితే వేస్తున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. మీకు ఈ పేస్ట్ అంతా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు వేయించేలోపు మీకు తొందరగా అడుగంటుతుంది, వేగలేదు అనిపిస్తే కొంచెం పాలైనా యాడ్ చేసుకోండి, లేదా గోరువెచ్చని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏమీ యాడ్ చేయలేదండి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లో పెట్టుకొని చల్లారనివ్వండి. ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలో వాటర్ పోసుకొని ముందుగా స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ అవ్వనివ్వండి వాటరు. మీరు స్టీమ్ ప్రాసెస్ వచ్చేసి మీకు ఇష్టం వచ్చిన ప్రాసెస్లో చేసుకోవచ్చండి. నేను ఇడ్లీ పాత్ర అయితే యూజ్ చేస్తున్నాను. మనం ముందుగా వేడి నీళ్ళు వేసి కలిపి పెట్టాం కదండి రాగిపిండి, ఇది ఈ విధంగా తయారవుతుంది. చక్కగా ఉడికినట్టు అవుతుందన్నమాట. దాన్ని ఇప్పుడు చేత్తో మెతుపుకుంటూ ముద్దలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే ఏమీ వేయకూడదండి, ఆ వాటర్తోనే సరిపోతుంది. ముందుగానే చూసి వేసుకోవాలి, లేదంటే లూజ్ అయిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. మొత్తం పిండి ముద్దలాగా రెడీ చేసేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని కలుపుకుంటే చేతికి కూడా అంటుకోకుండా ఇలా ముద్దలా వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు దీనిలో నుంచి చిన్న సైజు నిమ్మకాయ అంతా కొంచెం కొంచెం పిండిని తీసుకొని బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేత్తోనే మనం ప్రెస్ చేసుకుంటూ చిన్న సైజు చపాతీలాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది నేను కజ్జికాయల షేప్ లాగా అయితే చేస్తున్నాను, ఎందుకంటే స్టఫింగ్ పెట్టుకుంటాం కాబట్టి ఈ షేప్లో చేస్తున్నాను. ఇదే షేప్లో చేయాలని అయితే ఏం లేదండి, మీకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చు. రౌండ్ బాల్స్ లాగా, మోమోస్ లాగా ఎలాగైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూసారు కదా, ఇలా చేసుకున్న దానిలో మనం ముందుగా ఆరబెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఇలా పెట్టి ఎడ్జెస్ అయితే ఇలా నొక్కుతూ ప్రెస్ చేయాలి. లోపల పిండి బయటికి రాకుండా ఇలా చక్కగా ప్రెస్ చేసుకుంటూ ఇలా చేసుకోవాలి. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు, అలాగే మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. చాలా ఈజీగానే చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా ఇలా ఎన్ని కావాలో అన్నీ అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈ స్వీట్లో మనం యూజ్ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్తీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. మనం ఆయిల్లో డీప్ ఫ్రై అలాంటిది ఏం చేయట్లేదు కాబట్టి మనం స్టీమ్ చేసుకుంటున్నాము, చాలా హెల్తీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చక్కగా టేస్టీ ఫుడ్ అయితే ఇంట్లోనే ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా ఎముకల బలాన్ని ఇస్తుంది. పిల్లలే కాదండి, ఎవరైనా తినొచ్చు. పెద్దవాళ్ళు తిన్నా చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటారు. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసుకోండి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్నవి ఇడ్లీ పాత్రలో నెయ్యి అప్లై చేసుకొని అంటుకోకుండా ఉంటాయి. నెయ్యి అప్లై చేస్తే ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో పెట్టేసి మూత పెట్టి సిమ్లో పెట్టుకొని ఒక 15 మినిట్స్ అయితే ఇలా స్టీమ్ చేయండి. అంతేనండి, చాలా టేస్టీ స్వీట్ అయితే రెడీ అవుతుంది. రాగి పిండితో ఇలా స్వీట్ చేసి హెల్తీగా మీ పిల్లలకైతే తినిపించండి. మీ పిల్లలతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. ఇదే ప్రాసెస్లో మనకు కావాల్సినవన్నీ కూడా ఇలా స్టీమ్ చేసేసుకొని తీసుకోవాలి. అంతేనండి, టేస్టీ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇది పక్కగా స్వీట్ అని అయితే నేను చెప్పట్లేదు, చక్కగా పైన రాగి పిండి ఉంది కాబట్టి మనకి మైల్డ్గా ఉంటుంది స్వీట్ అయితే. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే చేయండి. మీరు చేసిన తర్వాత మీ టేస్ట్ చూసి నాకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది టేస్ట్. ఓకే అండి, ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.